Hi, welcome to village అనుకుంటున్నారా? Welcome to AMAR NANDU Vlogs.
hi Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి అక్క ఇలా ఉంది అనుకున్నారా? చూసారా, వర్షం వస్తుంది. మా మామయ్య గారు చూడండి, మబ్బులుగా ఉన్న వరుములు కూడా వినిపిస్తున్నాయా మీకు? మా మామయ్య గారు వర్షం రా వచ్చినప్పుడు ఆవుల కోసం అయితే ఇలా అయితే ప్రిపేర్ చేశారు చూడండి. ఇట్లా కట్లన్నీ నాటి తనే ఒక్కడే చేశాడు ఫ్రెండ్స్ ఇదంతా. చూడండి, కట్లన్నీ నాటి దీని మీద అయితే పట్ట వేసుకున్నాడు చూడండి. ఆవులు అయితే తడుచుకోకుండా. మళ్ళీ చూడండి డ్రిప్పులు కూడా వేశాడు, ఎంత బాగా వేశాడు చూడండి. గడ్డంతా ఇటు రాకోకుండా మళ్ళా కూడా ఇలా కూడా నాటుకున్నాడు చూడండి. గడ్డంతా ఇలా పడిపోకుండా ఇలా కూడా వేసుకున్నాడు ఫ్రెండ్స్ చూడండి. ఎంత బాగా నాటాడు మా మామ. ప్రతి ఒక్క రైతులు కూడా ఇలానే చేసుకుంటారు ఆవుల కోసం. ఇలా కూడా మీరు కూడా ప్లాన్ చేసుకున్నారనుకో చాలా బాగుంటుంది చూడండి ఎంత బాగుందో. ఒక చిన్న ఫ్యామిలీ కూడా జీవించవచ్చు. ఏముంది, ఇంత బాగుంది కదా చల్లగా, ఈ చల్లటి వాతావరణంలో చాలా బాగుంటుంది చూడండి. ఆవుల కోసం ఇటువైపు ఒకవేళ వర్షం వస్తే ఒలుపు.
మబ్బు వచ్చి.
ఇవి వచ్చేసి టెంకాయ పట్టెలు ఫ్రెండ్స్. టెంకాయ చెట్లు ఉంటాయి కదా, వాటి పట్టెలు ఫ్రెండ్స్ చూడండి. వాటి కొట్టుకొని వచ్చి ఒలిపిరి కొట్టుకోకుండా ఎండ రాకోకుండా వాటికి డ్రిప్ వైల్ సపోర్ట్తో మళ్ళీ కట్లు సపోర్ట్తో ఇలా అయితే ఇలా వేసారు ఫ్రెండ్స్. అటు సైడ్ నుంచి వర్షం ఒలిపిరి కట్టుకోకుండా. ఇక్కడ గుంజలు కూడా బాతాడు చూడండి. ఇక్కడ చూడండి గుంజలకి మళ్ళా డ్రిప్ వైర్ వేసారు చూడండి. పట్ట అనేది ఇలా రాకుండా టెంపరీ రేకుల షెడ్ లాగా కాకుండా రేకుల షెడ్ బదులు మా మామ టెంపరీగా పట్టగా పట్ట వేశారు ఫ్రెండ్స్. ఇక్కడ టెంపరీగా చూడండి గుంజలు చూడండి. ఇక్కడ ఎందుకు నాటాడు అంటే ఆవు అనేది ఇంకొక ఆవు ఇంకొక ఆవు గొడవ పడుతుంటాయి కదా, అవి రాకోకుండా ఇక్కడ ఇంకోటి కూడా నాటాడు చూడండి మా మామయ్య. ఇవి వచ్చేసి గుంజలు అంటారు ఫ్రెండ్స్. గడ్డి అనేది పోకోకుండా చూడండి ఎంత ఆవులు కట్టేసుకునే గాడికి ఇవన్నీ సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్ చూడండి. ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్ టెంపరీ ఆవులకి షెడ్ ఎలా ఉందో చూడండి, ఎంత బాగుందో చూడండి. స్ట్రాంగ్గా ఉంది, లాగినా కూడా రావడం లేదు చూడండి. చిన్నపిల్లలు అయితే ఇలా చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా. మీలో ఎంతమంది ఇలా ఆడుకున్నారు ఫ్రెండ్స్? నాకైతే చాలా ఇష్టం ఇలా ఆడుకోవడం, చాలా బాగుంది కదా. ఇంకా ఇది వచ్చేసి కూడా ఎలా ఉందో చూపెడతాను ఫ్రెండ్స్ చూడండి. వచ్చేయండి చూడండి ఎంత బాగుందో. చుట్టూ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరికైనా కావాలంటే ఇలా వేసుకోండి. గడ్డి వచ్చేసి రెండు మోపులు ఫ్రెండ్స్, రెండు ఆవులకి రెండు గడ్డి గడ్డి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చూడండి ఎంత బాగుందో. వర్షం వస్తుంది, సో నేను కూడా ఇలా ఉండిపోయా. ఎంత బాగుందో.
వర్షం వచ్చేస్తుందండి, వచ్చేయండి మా ఇంట్లో పోదాం, వచ్చేయండి వచ్చేయండి. చూడండి మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. చూడండి మా పూల గుడిసె ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో. మా మామయ్య గారు చూడండి ఇట్లా చిన్నగా గుంజలు నాటి పట్ట వేసి దీని మీద మళ్ళీ చూడండి ఆ చీరలు కప్పి ఆ ఇవి చూడండి సంచులు కోసేసి వేసాడు, టెంకాయ పట్టలు అన్నీ వేసాడు చూడండి ఫ్రెండ్స్. లోపలికి వచ్చేయండి మా చిన్న హౌస్ హోమ్ టూర్. ఇప్పుడైతే మునక్కాయలు పెరుక్కొని వచ్చేసాం చూడండి. ఇది వచ్చేసి యూరియా తెచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఇంత బాగా అరేంజ్ చేశారు. ఇవి చూడండి పచ్చి కట్టెలు ఫ్రెండ్స్, ఇవి ఇలా వేసేసి చేశారు చూడండి. వీటి పేరు మా మామయ్య గారు చూడండి ఏకంగా ఒక ఫ్యామిలీ కూడా ఉండిపోవచ్చు కదా. చూడండి ఎంత బాగుందో హోమ్ టూర్. చిన్నగా పర్సన్ అయితే ఉండొచ్చు, ఈజీగా టూ పర్సన్స్ కూడా ఉండొచ్చు, ఒక పర్సన్ అయినా ఉండొచ్చు. చూడండి ఎంత బాగుందో, బాగా టెంపరీగా వేసారు ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా చూడ్డానికి.
గొడుగు
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా అత్తమ్మకి ఎదురు వెళ్ళి మా ఆయన ఆవులు పట్టుకొని వస్తున్నారు ఫ్రెండ్స్. దాంట్లోకి ఏం వేశారు చూడండి, తౌడు. మా మామ అయితే దాంట్లోకి సొండిగలు కూడా వేశారు ఫ్రెండ్స్, పాలు ఎక్కువ ఇస్తాయంట.
ఎలా
చూడండి వాటి హోమ్కి అయితే అవి వచ్చేస్తున్నాయి.
వీటికి
ఇంకుల వల్ల
తిని ఏం పట్టుకునేది
మా అత్తమ్మ చూడు కొడుకు మీద ప్రేమతో ఛత్రి పట్టు పట్టడిస్తుంది ఫ్రెండ్స్.
వానకనందా సెల్లు కూడా ఇంకా మిగిలిపోయి
ఏ
అది పైన నానుతుంది.
లోపలే కదా కట్టేసి.
అలా ముడి వేస్తే ఎప్పటికీ పోవు ఫ్రెండ్స్. ఇంకొక తాడు కూడా కడతారు దాంట్లో చూడండి. ఇవి మా ఆవులు.
ఏమీ కాదు తీసుకో.
ఇది ప్రెగ్నెంట్ ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రజెంట్.
చూడండి మా ఆవులకి హోమ్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో.
చూడండి, ఇంకా మా అత్త మా ఆయన అయితే పాలైతే పెతుకుతున్నారు. ఎన్ని ఇస్తాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి గెస్ చేసి చెప్పండి. నిజమా కాదనేది మీకైతే రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. అలాగే మీకు ఆవులు ఉన్నాయి, ఆవులు ఉంటే ఎన్ని ఆవులు ఉన్నాయి కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎన్ని లీటర్లు ఇస్తాను. ఫస్ట్ టైం వీడియో కొంచెం please like do subscribe friends, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.